పులి కనకమ్మరా ఉందమ్మా, ముందుకు రండి కొద్దిగా సభ్యులందరూ.
ఓకే అన్న.
ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఫాస్ట్గా చేస్తాం.
అందరికీ నమస్కారం. ఈ రోజున తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు మన ప్రీతమ నాయకులు, మన కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి యొక్క సూచనల మేరకు, వారి యొక్క ఆదేశాలతో ఈ రోజున ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కావలి నియోజకవర్గంలోనే ఈ రోజున మొత్తం 33 మందికి 32,28,960 రూపాయలు ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం కాలం పూర్తయిన సందర్భంగా మీ అందరికీ కూడా ఒక విషయం మనం కావలి నియోజకవర్గ ప్రజలకు తెలియజేయాలి. ఈ రోజున 175 నియోజకవర్గాల్లో రెండవ స్థానంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు అత్యధికంగా అమౌంట్ మెంబర్స్ కానీ ఎక్కడైనా ఇచ్చాము అని అంటే అది కావలి నియోజకవర్గం. మన శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారు పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఎవరైనా సరే పార్టీ కార్యాలయానికి వచ్చి ఆరోగ్య సమస్యలపై మీరు తీసుకున్నటువంటి ట్రీట్మెంట్కి సంబంధించినటువంటి డబ్బులు ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా, ఎవరి యొక్క రికమెండేషన్లు అవసరం లేకుండా నేరుగా నా కార్యాలయానికి రండి, నా కార్యాలయం స్టాఫ్కి ఇవ్వండి. మీరు ప్రతి ఒక్కటి కూడా నేను దగ్గరుండి మీకు అమౌంట్ వచ్చేటట్టు చేస్తానని చెప్పని మొదటి రోజునే ఆయన చెప్పున్నారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్క పార్టీ నుండి కూడా ఈ రోజున కావలి నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ ఈ రోజున పార్టీ కార్యాలయానికి వచ్చి వారు తీసుకున్నటువంటి ట్రీట్మెంట్ డబ్బులకి CMRకి అప్లై చేయడం జరుగుతుంది. 626 మంది ఈనాటికి అప్లై చేస్తే మనం 435 మందికి ఈ రోజు వరకు కూడా చెక్కులు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అందులో 4 కోట్ల 36 లక్షల రూపాయలు, 4,36,63,000 రూపాయలు ఈ రోజుకి పంపిణీ చేశాం. ఇది 175 నియోజకవర్గాల్లో రెండవ స్థానంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ కార్యక్రమంలో మనం రెండో స్థానంలో ఉన్నందుకు మొట్టమొదటిసారిగా మనం అందరం కూడా మన కావలి నియోజకవర్గ శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేయాలి ఈ సందర్భంగా.
వారు ప్రతి ఒక్క అప్లికేషన్ కూడా తన సొంత అప్లికేషన్ లాగా భావించి అమరావతి కార్యాలయానికి తీసుకువెళ్ళడం కానీ, దగ్గరుండి అవన్నీ కూడా శాంక్షన్ అయ్యే విధంగా అక్కడ ఉన్నటువంటి అధికారులతో కానీ మాట్లాడి వెను వెంటనే రిలీజ్ చేసే విధంగా ఈ కార్యక్రమం ఆయన ప్రెస్టేజియస్ గా తీసుకొని ఉన్నారు. పేద బడుగు బలహీన వర్గాలు ఎవరు కూడా ఆరోగ్య సమస్యలపై ఇబ్బంది పడకూడదు, వారందరికీ కార్పొరేట్ వైద్యం అందించాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు సిఎంఆర్ఎఫ్ చెక్కులు ఎవరు కూడా ఇబ్బంది పెట్టకుండా ఇమీడియట్లీగా రిలీజ్ చేయమని వారు కూడా ఆదేశాలు ఇచ్చున్నారు. ఈ మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పేద ప్రజలకు అండదండలుగా వారికి సంక్షేమానికి మొదటిపీట వేస్తూ ఈ రోజున ఇటువంటి మంచి కార్యక్రమాలు తీసుకున్నందుకు మేము తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులుగా మరియు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారికి, మన కావలి నియోజకవర్గ శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారికి ఈ సమావేశం ద్వారా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
కృష్ణుడు బొమ్మ సెంటర్, కావలి. డాక్టర్ కావ్యశ్రీ, BAMS. మా హాస్పిటల్ నందు అందించు సేవలు: సర్వైకల్ స్పాండిలైటిస్, నరాల బలహీనత, మైగ్రేన్ తలనొప్పులు, పక్షవాతం, మెడ, నడుము నొప్పులు, అన్ని రకాల చర్మ వ్యాధులకు, దీర్ఘకాలికంగా వేధించే అనేక రకాల మొండి వ్యాధులకు అధునాతన పరికరాలైన స్టీమర్, శిరోధార, పొట్టలిని, ఫుల్ బాడీ స్టీమర్. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి. శ్రీ లక్ష్మీ సంజీవని ఆయుర్వేద పంచకర్మ హాస్పిటల్, డాక్టర్ కావ్యశ్రీ, BAMS, కృష్ణుడు బొమ్మ సెంటర్, కావలి. Cell number 7989628301.